నమస్తే friends, welcome back to Blossom channel. ఇది మావూరి భజనదండి. పాయసము, వెజిటబుల్ రైసు, సుండలు, అరటి పండ్లు, సుగీలు ఇవన్నీ చేశారండి. ఇది ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఇంటికండి వంతు. తను మాజీ సర్పంచ్. ఎంత బాగా చేస్తారు చూడండి మా ఊరు భజనకి. పురాతన సాంప్రదాయాన్ని అలాగే పాటిస్తున్నారు. వారికి అందరికీ నా ధన్యవాదములు. ఈ ప్రసాదాలన్నీ తీసుకెళ్ళి చేసిండేవన్నీ గుడి దగ్గర భక్తులకందరికీ పంచిపెడతారండి. సుండలు 2 కేజీలు, వెజిటబుల్ రైసు 5 కేజీలండి, అరటి పండ్లు 100, సుగుంటలు 100, పూలు పళ్ళు ఈ విధంగా అన్నీ తీసుకెళ్తారు. ఇక్కడ చూడండి భజన చేస్తున్నారు. మీరు కూడా మీ విలేజ్లో ఇలాగే పురాతన సాంప్రదాయాల్ని, మన హిందూ సాంప్రదాయాన్ని అనుసరించండి. ఇదండి రాముల గుడి.
గోవిందా, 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 గోవిందా.
భజన అయిపోయిన తర్వాత ఇలా హారతిస్తారు. ఈ టైంకి ఇంకా భక్తులంతా కూడా కొంచెము ఎక్కువగా వస్తారు. ఇలా ప్రసాదాలు పంచిపెడతారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఊరి అమ్మవారు.